నమస్తే అండి, welcome to my channel. మనకి సీజన్ అయితే స్టార్ట్ అయింది కదండి, కొంచెం బిజీగా ఉంది. ఇంకా ఈ రోజు అయితే నేను కొన్ని ఎంబ్రాయిడరీ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఈ డిజైన్ నేను ఫస్ట్ టైం వేయటం అనమాట. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఈ కలర్ నేను మాన్యువల్ గా పెట్టి అయితే స్టిచ్ చేశాను. ఇక్కడ మనకి అవుట్ లైన్ అలాగే గోల్డ్ కలర్ జరీ యూజ్ చేశాను కదా, అదైతే ఒకటే కలర్ అయితే వస్తుంది అనమాట. తర్వాత అవుట్ లైన్ లో గోల్డ్ అండ్ మళ్ళీ మనం వేరే కలర్ పెట్టుకుంటే అది వస్తుంది. మధ్యలో గ్రీన్ అవుట్ లైన్ ఉంది కదా, green out line gold zari use చేసిన దగ్గర సేమ్ కలర్ అయితే వస్తుంది. నేనైతే ఇక్కడ డిజైన్ అనేది మాన్యువల్ గా పెట్టేసి గోల్డ్ అండ్ సిల్వర్ జరీ అయితే యూజ్ చేశాను. ఇక్కడ ఈ గోల్డ్ లీవ్స్ వచ్చాయి కదా, లీవ్స్ దగ్గర డిజైన్ అనేది స్టిచెస్ కొంచెం పలుచగా వచ్చినట్టుగా అనిపించిందండి. మనం కొంచెం డిజైన్ అయితే తగ్గించుకుని వేసుకుంటే బాగుంటుంది. లేదంటే మనం జరీ కాకుండా థ్రెడ్ యూజ్ చేసినట్లయితే నీట్ గా వస్తుందేమో. మరి నేనైతే వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట వేయటం. డిజైన్ అయితే చాలా బాగుంది, వర్క్ అయితే కంప్లీట్ అయితే అయింది. వీళ్ళు లట్కన్స్ కూడా అడిగారు అనమాట, లట్కన్స్ కూడా వేసేసాను. ఇంక ఇది వచ్చేసి ఈ డిజైన్ అయితే చాలా సార్లు వేసానండి. మనకి బడ్జెట్ లోనే వస్తుంది అండ్ ఫుల్ గా వస్తుంది అనమాట. ఎల్బో హ్యాండ్స్ వస్తాయి, కావాలంటే బార్డర్ వేసుకోవచ్చు. ఎల్బో హ్యాండ్స్ లోనే బడ్జెట్ లోనే వస్తుంది కాబట్టి ఈ డిజైన్ అనేది చాలా మంది అయితే వేయించుకుంటున్నారండి. ఈ డిజైన్ చాలా బ్లౌజెస్ కి అయితే వేసాను అనమాట. ఇది కూడా కస్టమర్ది, ఇది కూడా వేసేసి స్టోన్ వర్క్ అది వేసేసాను. ఈ శారీకి టాజిల్స్ కూడా వేసాను. ఇంకా ఈ శారీ వచ్చేసి ఇదండి. దీనికైతే హెవీ వర్క్ అనమాట. ఈ డిజైన్ లో ఇది JC 4355 అండి. ఈ డిజైన్ మనకి హ్యాండ్స్ వచ్చేసి 4-5 రకాలుగా వేసుకోవచ్చు అనమాట. షోల్డర్ దగ్గర నుంచి హ్యాంగ్ అయినట్టు కింద కట్ వర్క్ వస్తుంది, లేదా ఫుల్ గా హ్యాండ్ మొత్తం కూడా ఇలా లీఫ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. లేదు అనుకుంటే మనం బార్డర్ యూస్ చేసి కూడా 2 టైప్స్ లాగా వేసుకోవచ్చు అనమాట. శారీలో వచ్చిన బార్డర్ యూస్ చేసి 3 టైప్స్ లో అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా లట్కన్స్ అయితే వేసాను. శారీ వచ్చేసి ఈ మధ్య నాకు వచ్చిన శారీస్ అన్ని కూడా డబుల్ షేడ్ కలర్స్ అండి. అసలు థ్రెడ్ సెలెక్ట్ చేయడం కూడా చాలా కష్టం అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ నెక్ అయితే వేసేసాను. నెక్ వేసేసి బూటీస్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. బూటీస్ కూడా వేసేసాను. ఇంక చెప్పాను కదండి, డబుల్ షేడ్ శారీస్ వచ్చినప్పుడు లైట్ షేడ్ యూజ్ చేస్తే బాగోదు, డార్క్ షేడ్ యూజ్ చేస్తామంటే ఎలా ఉంటుందో అనిపిస్తుంది. నేనైతే శారీలో ఉన్న కలర్ కన్నా కూడా డార్క్ షేడ్ యూజ్ చేసి అయితే వేస్తున్నాను. కానీ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ మగ్గం వర్క్ లాగా వస్తుంది, ఫుల్ నాటు స్టిచ్ వస్తుంది అనమాట. ఇంక ఇదైతే నెక్ అయితే కటర్ ఆన్ చేసి వేసాను, హ్యాండ్స్ కూడా కటర్ ఆన్ చేసి వేసానండి. అయినా కొంచెం థ్రెడ్స్ అయితే ఉంటాయి, చాలా హెవీ వర్క్ కదా, చాలా టైం అయితే పట్టేస్తుందండి. ఇదైతే ఇలా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా వేసేసానండి. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే ఇలాగా యాడ్ చేసి అయితే వేసాను. డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. మగ్గం వర్క్ లుక్ లాగా వస్తే దీనికి స్టోన్స్ ఎక్కడ అతికించాలో కూడా తెలియదు అనమాట. ఇంకా కస్టమర్స్ హెవీగా స్టోన్స్ అయితే అడిగారు అనమాట. ఇంకా హెవీగా స్టోన్స్ కూడా స్టిక్ చేసేసాను. ఇది మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. కస్టమర్స్ అయితే ఇలాగ అయితే వేయమన్నారు, ఇలా అయితే వేసేసానండి. చూసారు కదా, డిజైన్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇదే ఇదే డిజైన్ అయితే మనకు ఆర్డర్ అయితే వచ్చిందండి. దీనికి మళ్ళీ బార్డర్ యాడ్ చేసి వేయాలి. అది కూడా ఇది ఇలాగైతే బార్డర్ యాడ్ చేశాను కదా, ఆ డిజైన్కి బార్డర్ ఎలా యాడ్ చేశాను అనేది నేను అప్కమింగ్ వీడియోలో అయితే చూపిస్తానండి. అలాగే బార్డర్ యాడ్ చేసి ఎలా స్టిచ్ చేయాలో కూడా వీడియో అయితే చేస్తాను. ఈ డిజైన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you for watching.